గుంటూరు సిటీలో అండి మనకి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక సూపర్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మనకి చాలా బెస్ట్ బడ్జెట్లో వస్తున్న ప్రాపర్టీ అండి ఇది. కాకపోతే ఇది ఒక ఓల్డ్ బిల్డింగ్ అండి, అంటే ఓల్డ్ హౌస్ ఇది. రెనోవేషన్ చేసి యూస్ చేసుకోవచ్చు, లేదా డిమాలిష్ చేసి అక్కడ మంచి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి హౌస్ అనేది. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్ దగ్గరలో అండి, అశోక్ నగర్లో అయితే వస్తుంది, ఫోర్త్ లైన్. ఇది ఒక యాక్చువల్లీ ఇది ఒక ఇండివిజువల్ హౌస్. ఇప్పుడైతే కనుక ఆక్షన్లో ఉండటం వల్ల హౌస్ అయితే ఇట్లా మెయింటెనెన్స్ లేక ఇట్లా అయిందని చెట్లు ఇవన్నీ వచ్చేసి ఉన్నాయి. సో కాకపోతే ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ అయితే ఉందండి, అది మనం ఈ వీడియో చివరిలో అయితే చెప్తాను. ఈ ప్రాపర్టీ మనకు మొత్తం నూట తొమ్మిది గజాలు అయితే వస్తుంది. ప్రాపర్టీని మనం కొంత ఇన్వెస్ట్ చేసి రెనోవేట్ అయినా చేసుకోవచ్చు, లేదా డిమాలిష్ చేసి అక్కడ మంచి కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి హౌస్ అనేది. ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ ఉందని చెప్పే కానీ అది వచ్చేసి మనకి రోడ్డు సోల్ అయితే ఉందండి. అది వెస్ట్ ఫేసింగ్ రోడ్డు సోల్ అయితే తగులుతుంది. సో రోడ్డు సోల పట్టింపు లేదు అనుకున్న వాళ్ళకైతే కనుక ఈ ప్రాపర్టీ మీరు ఏ ప్రాబ్లం లేకుండా తీసుకోవచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే మనకి నలభై లక్షలు అండి. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ అవుతుంది ఫార్టీ ల్యాక్స్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై నాలుగో తారీఖు అండి. మనకి ఇరవై ఐదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీకి నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. గుంటూరులో మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్కి దగ్గర అయితే వస్తుందన్నమాట. చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి, చాలా క్లాస్ ఏరియా ఇదంతా కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.